డే మొత్తంలో ఇది మూడో vlog అండి. అంటే మీకు ఫస్ట్ vlog వచ్చేసి నేను 3 గంటలకు లేచి 6 గంటల వరకు ఏ వర్క్ చేశాను ఏంటి అనేది అయితే ఒక vlog అయితే వీడియో అనేది అప్లోడ్ చేశాను. అలాగే రెండో vlog వచ్చేసి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఏ వర్క్ చేశాను ఏంటి అనేది అయితే అదొక వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి మధ్యాహ్నం నుంచి నైట్ వరకు ఏ వర్క్ చేశాను ఏంటి అనేది అయితే ఈరోజు వ్లాగ్లో అయితే మీకు చూపిస్తున్నాను. ఇది ఫుల్ డే vlog అనమాట. నేను ఒకటేసారి మీకు అప్లోడ్ చేయడానికి నేను ఫాస్ట్లో అయితే పెట్టాల్సి వస్తుంది కదా, అందుకోసమే చాలా మంది స్లోగానే పెట్టండి అక్క, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, అంటే లెంత్గా ఉన్నా పర్వాలేదు, స్లోగానే పెట్టండి, మీరు అంత ఫాస్ట్గా పెట్టయితే మాకు అర్థం కావట్లేదు అనేసి అయితే చెప్పారనమాట. అందుకోసమే నేను vlog అనేది ఫుల్ vlog అనేది కొంచెం స్లోగా మామూలుగా ఎలా ఉంటుందో జెన్యున్గా మన vlog అనేది అలాగే పెట్టేసాను అనమాట. ఎక్కడ స్పీడ్లో అయితే పెట్టలేదు, ఓకేనా. కొంచెం గొంతు అయితే అడ్జస్ట్ అయితే అవ్వండి, ఎందుకంటే నాకు గొంతు రాసింది చల్లనీళ్ళ స్నానం చేయటం వల్ల. ఈరోజు మధ్యాహ్నము నేను మధ్యాహ్నం వరకు మిషన్ అయితే కుట్టాను కదా, మధ్యాహ్నం నుంచి నేను అంటే 12 అట్లా టైంలో మళ్ళీ స్నానం చేసేసి మళ్ళీ మిషన్కి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇది 5 బ్లౌజులు ఒకటేసారి ఒకరే కాబట్టి ఒకటేసారి ఒకదాని మీద ఒకటి పెట్టేసి కటింగ్ చేసి గమ్ అయితే అతికించుకోవటం జరిగింది. అందుకోసమే కొంచెం ఫాస్ట్గా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. ఏవేవి స్టిచ్చింగ్ చేశాను ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ వచ్చి చూడండి, ఇంకా నేను శారీస్ కూడా వేయాలని చెప్పాను కదా మనకు ఫస్ట్ వ్లాగ్లో. ఆ వ్లాగ్లో అయితే చూడండి మీకు ఏ బ్లౌజులు ఏ ఏ శారీస్ అనేవి ఆ vlog అయితే మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఆ vlog అయితే ఈ వీడియో చివరనైతే ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను శారీకి ఫాల్స్ అయితే వేయాలి. ఒక శారీకి మాత్రమే ఫాల్ అయితే లేదు, అలాగే దారం కూడా లేదనమాట. సో తేమని చెప్పాను, మా అత్తను మా ఊర్లో కూడా దొరుకుతాయన్నమాట. సో ఆ తేమని చెప్తే తను తెచ్చింది పనికి వెళ్ళి వచ్చిన తర్వాత. సో ఇప్పుడు వచ్చేసి పిల్లలు బడికి వెళ్ళేసి వచ్చారండి. తినటానికైతే ఏదన్నా చేయమంటే ఇక్కడ వాళ్ళే అడిగారు ఇది ఆమ్లెట్ చేయమని. సో ఇంకా సర్లే అనేసి అయితే మిషన్ స్టాప్ చేసాను, కుడుతుంటి. సో ఇంకా పిల్లలు అడిగారు కదా అనేసి అయితే ఎన్ని పనులున్నా పిల్లల కోసమే కదా ఏ పని చేసినా సరే. సో ఇద్దరికి ఆమ్లెట్ వేద్దామని అనుకున్నాను. బట్ ఏంటంటే వాళ్ళ నాన్న కూడా ఇంటి దగ్గర ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న కూడా ఆమ్లెట్ అయితే వేసేద్దాము ఒకటే అనేసి అయితే నేను ముగ్గురికి అయితే ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. సో ఇంకా ఆనియన్స్ అయితే ఇక్కడ మనకు సింక్ ఉండటం వల్ల చాలా మేలు. టైం అనేది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనకు అంటే టైంతో పాటు మన పనులు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమే నాకు చాలా పాతింట్లో అయితే ఇట్లా సింక్ ఉండేది కాదు. ఒక రైస్ కుక్కర్ గిన్నెలో వేసుకొని అంటే మనకు జాంకులు బయటికి అట్లా రావాలంటే కష్టం కదా, ఒక రైస్ కుక్కర్ గిన్నెలు నీళ్ళు పోసుకొని అట్లా కడిగేదాన్ని అనమాట కూరగాయలు. కానీ ఇక్కడ మనకు షింక్ ఉంది కాబట్టి మనకు కొత్త ఇంట్లో మనకి ఇంకేం ప్రాబ్లం లేదు. ఎమ్మడెమ్మడి అక్కడక్కడ కట్ చేసుకోవడము, అక్కడిని కట్ చేయటము అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను అనమాట. చూడండి ఆల్రెడీ పిల్లలకైతే పెట్టేశాను ఆమ్లెట్. లాస్ట్కు వాళ్ళ ఆయనకైతే తీసుకెళ్తున్నాను అనమాట. బాగుంది లేదా అనేది టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ పిల్లలకి వేసిన దాంట్లో కొంచెం ఉప్పు కారం అనేది తక్కువ వేసాను అనమాట.
ఫస్ట్ ఆమ్లెట్కు. సో ఇంకా తర్వాత 2 ఆమ్లెట్లకైతే బాగానే వేసాను, అందుకోసమే బాగుంది అని చెప్తున్నాను చిన్న బాబు అడుగుతుంటే. సో చూడండి ఇక్కడ బ్లౌజ్ అయితే కనుక నేను స్టిచ్చింగ్ చేశాను అనమాట. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను, ఆల్రెడీ 8 అట్లా అయింది టైము. సో ఇక్కడ ఆల్రెడీ ఈ బ్లౌజ్ కూడా నేను ఫస్ట్ మీకు ఫస్ట్ స్టార్టింగ్లో ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే కదా, సో ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసానండి. మొత్తం టోటల్గా వీళ్ళవి 6 బ్లౌజులు ఉంటే 6 బ్లౌజులలో ఒక 4 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. ఇది స్టిచ్చింగ్ చేసి వెంబడెంబడే మాకు ఇంటి పక్కనే కదా ఉక్సులు పెట్టేట అక్క, వదిన అంట, అక్కున్నారు వదిన వరుస అనమాట. అంటే రిలేటివ్స్ అట్లేం కాదు, చుట్టాలు అట్లేం కాదు, ఏమంటే మాకు ఇంట్లో దగ్గర ఉన్నారు కాబట్టి ఇంకా అట్లా వరుసలు అయితే పిలుస్తూ ఉంటాము. సో ఒక వదిన ఉంటుంది, అలాగే ఒక అక్క అనేది ఉంటారనమాట. సో వాళ్ళిద్దరు అయితే చేస్తారు, వెంబడెంబడే కుట్టిస్తారు, వెంబడెంబడే చేసిస్తారండి. మనకు వాళ్ళకి అమౌంట్ ఇస్తాం కాబట్టి వాళ్ళు కొంచెం ఏ టైంలో కానీ నాకు టైంకి అయితే అందజేస్తారనమాట. సో ఇప్పుడు వచ్చేసి టైం అయితే నేను చూసుకోలేదండి, దాదాపు 8:30 8 అట్లా అయ్యుండొచ్చు. ఇవైతే పంపిస్తున్నాను అనమాట. ఈ షర్ట్ కూడా నేను మధ్యాహ్నం అనేది స్టిచ్చింగ్ అయితే చేశాను. అంటే చాలా ఒక 2-3 డేస్ ముందు ఈ షర్ట్ అనేది 2 జతలు ఇచ్చారనమాట. 2 జతలలో ఒక జత కుట్టించాను, ఒక జత అనేది కుట్టివ్వలేదు. వాళ్ళు ఫస్ట్ చెప్పారనమాట, ఆ బాబు కొంచెం గొప్పగా ఉంటాడు, ఫస్ట్ మీరు ఒక డ్రెస్ కుట్టండి అంటే వాళ్ళు ఎప్పుడు నా దగ్గరికి రాలేదు, ఇట్లా ఏరో వాళ్ళు చెప్పంగా చెప్పంగా వచ్చినారనమాట. వచ్చి ఫస్ట్ ఒక డ్రెస్ కుట్టండి బాగుంటే ఇంకో డ్రెస్ కూడా కుట్టించుకుంటాము అనేసి చెప్పారనమాట. సో ఫస్ట్ ఒక డ్రెస్ అయితే కుట్టించేసాను. అప్పుడే నేను ఫస్ట్ షర్ట్ కూడా రెండు ఒకటేసారి కటింగ్ అనేది చేశాను అనమాట. వాళ్ళు చెప్పినా కానీ నేను అలవాట్లో పొరపాటు అన్నట్టుగా నేను ఎప్పుడైనా కానీ కటింగ్ చేశాను అనుకోండి, 2 జతలు కుట్టమంటే 2 జతలకి ఒకటేసారి మడత పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేస్తాను అనమాట. ఆ విధంగా కటింగ్ అనేది చేసాను. కానీ వాళ్ళు మన తర్వాత ఫస్ట్ డ్రెస్ అనేది బాగా కుట్టారు, ఆ డ్రెస్ మాత్రమే కుట్టండి, కొలతలు మార్చొద్దు అనేసి అయితే చెప్పారనమాట. ఇంకా ఎలాగో నేను ఆల్రెడీ కటింగ్ అనేది చేశాను కదా అనేసి అయితే సర్లేండి నేను ఆల్రెడీ కటింగ్ చేశాను అని చెప్పాను. నిక్కర్ అయితే ఇంకా కటింగ్ అయితే చేయలేదండి, నిక్కర్ అయితే రేపు స్టిచ్చింగ్ చేస్తాను. ఇక్కడ చూడండి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ హుక్స్లు హెమ్మింగ్ పెట్టమని అయితే ఇచ్చి పంపించేసాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఇవి నైట్ అర్జెంట్ అండి, అంటే పిల్లలు ఇంటి దగ్గరకు వచ్చేసి చెప్పేసి వెళ్ళారనమాట. ఈ రెండు ఈ శారీది ఇది కుట్టిన తర్వాత మిగిలినటువంటి క్లాత్ అండి ఇది. సో ఈ క్లాత్ తోటి ఎట్లా కుట్టాలో ఐడియా వేసుకొని ఒక సింపుల్గానే ఉంటుందిలేండి ఈ ఫ్రాక్ అనేది, ఎందుకంటే వెడల్పు కూడా ఎక్కువ లేదనమాట, కొద్దిగానే క్లాత్ అనేది మిగిలేది. సో ఆ క్లాత్ తోటి ఒక సింపుల్ vlog అది సింపుల్ డ్రెస్ అయితే కుడతాను. అలాగే ఇది కూడా అనమాట, ఇది కూడా కుట్టాలి. మ్యాక్సిమం నైటే స్టిచ్చింగ్ అయితే చేసేసేయాలండి. ఎందుకంటే ఇక్కడ ఈ పిల్లలు అయితే రేపు ఏదో ఫంక్షన్ ఏదో అన్నారు, అంతగా పట్టించుకోలేదన్నమాట. నా బిజీలో నేను ఉండిపోయాను, అందులో పూర్తిగా హెల్త్ అనేది అస్సలు బాగాలేదండి. అందుకోసం ఇక్కడ హెల్త్ చూపించుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. అంటే మా ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ అయితే ఉంటారు, సో ఆయన అయితే బాగా చూస్తారనమాట. అక్కడికైతే వెళ్తున్నాను. అలాగే అక్కడ అక్కడికి వెళ్తున్నాను రెడీ అవ్వట్లేదు. నేను మీకు ఇందాక 2 డ్రెస్సులు చూపించాను కదా, ఆ 2 డ్రెస్సులు అనేవి ఇప్పుడు నేను స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఆల్రెడీ 2 బ్లౌజెస్ అయితే ఇంకా ఆపాను కదా 6 బ్లౌజులలో, ఆ 2 బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ అనేది చేయాలి. కొంచెం అందుకే కొంచెం హెల్త్ బాగుండటం కోసం అనేది ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి మాత్రలు అయితే తెచ్చుకున్నాను. ఆ మాత్రలు వేసేసుకొని ఆ 2 డ్రెస్సులు ఆ 2 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసి మళ్ళీ జిగ్జాగ్ చేసేది అయితే ఇంకా పొద్దున్న చేసేస్తానండి. ఇంకా అప్పటికే టైం అనేది ఎక్కువ అయిపోతుంది కదా, నైట్ నిద్రపోలేకపోతే పగులు నిద్ర వస్తుంది. నైట్ ఖచ్చితంగా పనుకుంటా అండి. చీకట్లో లేసి కుట్టి మనకు అంత అలసట రాదు, కానీ నైట్ మేలుకొని కుట్టామంటే చాలా అలసట అనేది వస్తుంది. అలాగో నేను ఇప్పుడు వీడియోలు అనేది తీసుకోవాలి కదా, ఆ 2 డ్రెస్సులు కుడతాను, వీడియోస్ అనేది తీస్తాను అనేసి అయితే నేను ఇంకా రెడీ అయ్యాను అనమాట. సో మామూలుగా అయితే ఈ మా ఊరి కొంచెం మధ్యలో అయితే ఉంటుంది అనమాట వాళ్ళ ఇల్లు, డాక్టర్ వాళ్ళ ఇల్లు. సో అక్కడికైతే ఇప్పుడు వెళ్తున్నామండి. రెడీ అవుతున్నాడు. ఇప్పుడు మా ఆయనకు డ్యూటీ కూడా ఉంది, డబల్ డ్యూటీ అనమాట ఈరోజు. చీకట్లో వెళ్ళి మధ్యాహ్నానికి వచ్చేసినాడు, మళ్ళీ ఇప్పుడు నైట్ కూడా వెళ్తాడనమాట డ్యూటీకి. సో తను డ్యూటీకి వెళ్ళక ముందుకే చూపించుకొస్తారా లక్ష్మి, మళ్ళీ నేను ఇంటికాడ ఉన్నాను కదా, నీకు మళ్ళీ పానం బాగాలేకుంటే నువ్వేం రూమ్లో అనుకుంటావు ఎవరికి చెప్పవు అనేసి అయితే తొలగిపోతున్నాడు అనమాట, పిలుచుకుపోతున్నాడు. సో సర్లే నేను కూడా ముందే కొద్ది కొద్దిగా ఉన్నప్పుడే చూపించుకుంటే బాగుంటుంది కదా, మళ్ళీ ఎక్కువైపోతే నాకు కుట్టేటి ముందే ఎక్కువ ఉన్నాయి, ఆ వల్ల డిలే అయిపోతాయి. ఇప్పటికే చాలా అంటే చాలా ఎక్కువ పెండింగ్ అయితే పెట్టేశాను స్కూల్ యూనిఫామ్ల వల్ల. స్కూల్ యూనిఫామ్లు తీసుకోవడం వల్ల ముందు ఇచ్చినటువన్నీ అట్లాగే పెండింగ్లో పెట్టేశాను అనమాట. ఆ వల్ల నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసేసేయాలి. మ్యాక్సిమం హెల్త్ బాగాలేకపోయినా మొత్తం అయితే స్టిచ్చింగ్ చేసేంత వరకు అయితే వదిలిపెట్టానండి. మరీ పూర్తిగా నాకు ఇంకో ఓపిక లేదు, పూర్తిగా జ్వరం వచ్చి పడిపోతే తప్ప మిషన్తో కుట్టకుండా ఉంటాను. అంతకు మించి చిన్న చిన్న వీటికైతే ఇంకా అసలు నేను డాక్టర్ దగ్గర కూడా వెళ్ళను, టాబ్లెట్లు కూడా వాడను అనమాట మామూలుగా అయితే. కానీ కుట్టేటివి ఎక్కువ ఉన్నాయి, అందులో ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, నేను రాత్రులు కొంచెం చీకట్లో లేచి కుట్టడం వల్ల ఏమో చల్లదనాలకి అందుకు కొంచెం హెల్త్ అనేది అప్సెట్ అయితే అయిందనమాట. సో ప్రజెంట్ అయితే ఇక్కడ వెళ్తున్నాము. నైట్ అయినా కానీ నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. మా ఆయన అయితే ఎందుకు తీస్తావులే ఏం కనిపించాం కదా అన్నాడు, అయినా కూడా తీసాను అనమాట నేను. మా కెమెరా అయితే రాత్రిపూట అయినా కానీ బాగానే కనిపిస్తుందండి, అంటే సెల్ అనేది. సో ఇక్కడైతే ఇంకా సార్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ డ్రెస్సులు కుట్టానా లేదనే రేపటి వ్లాగ్లో అయితే చూపిస్తాను. Thank you for watching.